శంకర్ గారు ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, చెప్పిందే చెప్పకండి, ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఓకే అధ్యక్ష, అధ్యక్ష నేనేమంటున్నానంటే అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వానికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఈ పంచాయతీ అంతా ఏమధ్యక్ష, మేము ఎంతున్నామో మాకంత కావాలనేది మా కోరిక ఈ పంచాయతీ. మేము ఎంతుంటే మాకు గంతేయమంటున్నాం అధ్యక్ష, మాకు ఇంత కూడా ఎక్కువ వద్దు, కానీ ఉన్న సంఖ్యనే తగ్గించి చూపించి ఈ రకంగా మాయ చేసే ప్రయత్నం చేస్తే మాకెట్లా న్యాయం జరుగుతుంది? దీనికి ప్రభుత్వమే కదా సమాధానం చెప్పాలా? మిగతా వాళ్ళు ఎవరు చెప్పగలుగుతారు దీనికి సమాధానం? నేను అందుకే మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద సమా స్పష్టత ఇవ్వాల. రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ఓసీల సంఖ్య రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ఓసీల సంఖ్య ఎనిమిది శాతం ఉంటే ఇరవై నాలుగులో పదమూడున్నర శాతం ఎట్లయితుంది? మేము ఎందుకు తగ్గినాం, మిగతా వాళ్ళు ఎందుకు పెరిగిండ్రు? తగ్గితే తగ్గిండొచ్చు, ఎందుకు తగ్గినామనైతే మాకు తెలవాలి కదా అధ్యక్ష. పద్నాలుగు ఏళ్లలో మా బీసీల సంఖ్యనే ఎందుకు తగ్గింది, మిగతా వాళ్ళ సంఖ్య ఎందుకు పెరిగింది, ఏ కారణం చేత పెరిగింది? ఈ జనాభాలో సగభాగం ఉన్నటువంటి బీసీల సంఖ్యనేమో తగ్గిపోయింది. మాది కనుమరుగుతున్న జాతులు అధ్యక్షమై, మాది పీవీటీజీ గ్రూపుల కిందికి పోతున్నాయి అధ్యక్ష మా జాతులు. మిగతా వాళ్ళ సంఖ్య ఎందుకు పెరిగింది? మేము అనేది టెక్నికల్గా ఇది ఎక్కడ తప్పు జరిగింది? ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రభుత్వంతో తప్పులు జరగచ్చు.
గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారిని అపోహల సంఘము అబద్ధాలు చెప్పి సభలో మాట్లాడిస్తున్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. ఏ ఏ అపోహల సంఘము ఏదో ఒక డాక్యుమెంటును సర్క్యులేషన్లో పెట్టిండ్రు. ఈ సర్క్యులేషన్లో చేసిన దాన్ని బట్టే వారు ఒకటి కోట్ చేస్తున్నారు. ఏమని? జనాభా హౌస్ హోల్డ్స్ టోటల్ పాపులేషన్ వచ్చేసి సెన్సెస్ రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఏడు వంద ఆరు వందల డెబ్బై నాలుగు ఉంటే, ఐహెచ్ఎస్ అంటే వీళ్ళు ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేసినప్పుడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు అని. అంతేనా పాయల్ శంకర్ గారు? మీరు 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 చెప్పింది ఇదేనా? అది ఏ పేజీలో ఉంది అని అంటే మరి పేజీ నెంబర్ ఇక్కడ లేనట్టుంది, కానీ అట్లనే కొంచెం అట్లా లోపడికో మిత్రమా, ఒక శాంటిటీ మళ్ళీ అడుగుతా. అదే దాంట్లో కొంచెం ముందుకెళ్తే కాస్ట్ వైజ్ పాపులేషన్ అని ఒక పేజీ ఉంటుంది. సీరియల్ నెంబర్ దీంట్లో లేదు కానీ ఒక్కసారి అది ముప్పై మూడు, పేజ్ నెంబర్ ముప్పై మూడు.
తీసినావా? పేజ్ నెంబర్ ముప్పై మూడులో ఒక్కసారి చదువు మిత్రమా. ఓసీలు ఎంత పర్సెంటేజ్ ఇచ్చిండ్రు? పర్సంటేజ్ పర్సంటేజ్ ఓసీ అని ట్వంటీ వన్ పర్సెంటా? మరి ఇప్పుడు ఏదో ఓసీలది పెరిగింది బీసీలది తగ్గింది అన్నావు కదా అధ్యక్ష. అధ్యక్ష, ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి ముప్పై మూడో పేజీలో మా మిత్రుడు పాపం శంకర్ మంచోడే, కానీ మంచోడు కదా అని అనుకున్న వాళ్ళు ఏం చెప్తే అది వింటే ఏమవుతుంది అధ్యక్ష? ముప్పై మూడో పేజీల క్యాస్ట్ వైజ్ సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క పద్దెనిమిది లక్షల ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు. ఇది దీని ప్రకారం యాభై ఒక్క శాతమే బీసీలు అధ్యక్ష. దీని ప్రకారం ఓసీలు డెబ్బై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, అంటే ఇరవై ఒక్క శాతం ఓసీలు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది అధ్యక్ష, పద్దెనిమిది శాతం. ఎస్టీలు ము ముప్పై ఆరు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, పది శాతం అధ్యక్ష. నేను ఇప్పుడు మిత్రుడు బీసీ బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష, నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగుల ఇంటెన్